మరో బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ నెల 31 అర్ధరాత్రి నుంచి ఆరోగ్యశ్రీ సేవలను నిలిపివేస్తామని Telangana Aarogyasri networks hospitals association ప్రకటించింది. గత జనవరిలో ఇచ్చిన హామీల విషయంలో ప్రభుత్వం నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్న నేపథ్యంలో ఈ నిర్ణయం తీసుకున్నట్లు పేర్కొంది. 1400 కోట్ల పెండింగ్ బిల్లులను విడుదల చేయాలని డిమాండ్ చేసింది. క్రమం తప్పకుండా చెల్లింపులు చేసేందుకు కమిటీని ఏర్పాటు చేస్తామన్న హామీని ప్రభుత్వం నెరవేర్చలేదని గుర్తు చేసింది. ఆరోగ్యశ్రీతో పాటు ఉద్యోగుల ఆరోగ్య పథకం కింద అందిస్తున్న సేవలకు ప్రభుత్వం నుంచి చెల్లింపులు జరగడం లేదని, ఈ పరిస్థితిలో ఆసుపత్రుల నిర్వహణ కష్టంగా మారిందని పేర్కొన్నారు. ఆరోగ్యశ్రీ పథకం కింద రాష్ట్రంలో 471 ప్రైవేట్ ఆసుపత్రులు ఉన్నాయి. వీటన్నిటికీ కలిపి ప్రభుత్వం సుమారు 1000 కోట్లకు పైగా బకాయిలు ఉన్నట్లు సమాచారం. 2023 డిసెంబర్ 8వ తేదీ వరకు 723.97 కోట్ల మేర బకాయిలు ఉండగా, కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రతి నెల సగటున 100 కోట్ల వరకు చెల్లింపులు చేస్తూ వస్తున్నట్లు ఆరోగ్య శాఖ చెబుతుంది.